ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం దుర్గపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే, ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి, లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ తొక్కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నెల రోజుల పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది. అయితే అది మిథున రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాం కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది. ప్రస్తుతం కర్కాటకం నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ 3 నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 3వ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ 8వ తేదీ వరకు వక్రించు రుజుగతిలో ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి జూన్ 8వ తేదీ వరకు. ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడు ఉంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి, లగ్నం తెలియని వారి రాశి వారికి, అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి, మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండవ స్థానంలో ధనస్థానంలో కుజుడు నీచపడబోతున్నాడు. ఎప్పటి నుంచి? ఇప్పుడు ప్రస్తుతం మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నంలో ఉన్నప్పుడు కొంచెం హెల్త్ పరంగా స్ట్రెస్ పరంగా ఎక్కువ ఉంటూ ఉంటుంది. అది ధనస్థానంలోకి వెళ్తే పరిస్థితి ఏంటి, దేని మీద ఎఫెక్ట్ ఉంటుంది, దేని మీద మంచి ఉంటుంది అని చూసుకున్నట్లయితే ధనస్థానంలో కుజుడు కనుక ఉన్నట్లయితే మీకు పూర్వజన్మ కర్మకారకుడు ఆయన నీచబడ్డందుకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్లో ప్రధానంగా మీకు అక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎదుగుదలిస్తాడు. మంచి అంటే ప్రతి గ్రహము కూడా తన స్థానం నుంచి ఇంకో స్థానంలోకి వెళ్ళి మిగతా గ్రహాల సంబంధాలు కలిగినప్పుడు ఏం చేస్తుందంటే విదేశాల ఉద్యోగ యోగం, లేనట్లయితే సాఫ్ట్వేర్ రంగాల్లో, ఫార్మా రంగాల్లో, కొన్ని కొన్ని డిటెక్టివ్ రిలేటెడ్ ఏజెన్సీస్ ఉంటాయి అటువంటి రంగాల్లో, లేదా ఇక్కడే ఉంటూ విదేశీ కంపెనీల్లో జాబ్ చేస్తూ ఉంటారు. అటువంటి రంగాల్లో మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తుంది. మరి ధనస్థానంలో కుజుడు ఉన్నాడు కదా, దీని పరిస్థితి ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది కొంచెం పెద్ద మొత్తంలో హెవీ అమౌంట్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అటువంటి విధంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరియు కుజుడు భూములకు కారకుడు, ధనస్థానంలో ఉన్నాడు. భూమి గురించి కొనుగోలు చేయడం కోసం ఎవరికైనా డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ధనం తీసుకుంటారు కానీ రిజిస్ట్రేషన్ చేయరు. ఒక్కోసారి ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, ఇంకోటి ఏదో పేపర్ రావాలి, లేనట్లయితే మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వాడు ఊరెళ్ళాడు, వారి వచ్చిన తర్వాత సంతకం పెట్టిన తర్వాత చేస్తున్నాం, ఏవేవో పెండింగ్ పెడుతూ ఉంటారు. కాబట్టి క్లియర్ టైటిల్ ఉన్నటువంటి భూముల జోలికే వెళ్ళండి. అలాగే ఏదైనా సంస్థలు పెట్టేటప్పుడు ముఖ్యంగా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు సంస్థలు పెట్టకూడదు. ఎందుకంటే ఇక్కడ సహజంగానే మీకు నాలుగో స్థానంలో కేతు ఉంటూ కుజుడు రెండులో వచ్చి కూర్చున్నాడు. అంటే ఏమిటి, ఈ సమయంలో ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించినవి కానీ పెట్టినట్లయితే దీని రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటి మీకు పెరుగుతూ ఉంటుంది. అలాగే అదేవిధంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇంకొకటి ఏంటంటే అష్టమ స్థానం మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి తండ్రి గారికి కనుక ఏదైనా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక కాస్త ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ 2 నెలల పాటు. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి. అందులో ముఖ్యంగా రెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః అని నామస్మరణ చేయండి. గోవులి క్యారెట్స్, బెల్లము, గ్రాసము తినిపించండి. మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు. అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ 2 నెలల 5 రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి 3 ఏప్రిల్ నుంచి 8 జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం, అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా, ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి, ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి. ఈ 2 నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి, ఎటువంటి తనఖా పెట్టుకోకుండా, ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది లగ్నం తెలియదంటే రాసి తెలియదు అనుకునేటువంటి వారి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి, మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోండి.
ఓం స్కందాయ నమః. కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమః అని చేసుకోండి. అదేవిధంగా ఈ 2 నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు, అగ్ని సంబంధించిన వాటికి కాదు, అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు, అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన. అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం, ఎండ ఉన్నట్టే ఉండి సడన్గా వర్షం పడుతూ ఉంటుంది. ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడడం ఏంటి అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉండాలి. అలాగే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఇస్తూ ఉంటాయి ఇటువంటి విషయాల్లో. మరియు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర, ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాకులు జరగడము, మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒకసారి చూడండి ఒక ఉప్పెన్లాగా రావడం జరుగుతుంటుంది, అటువంటివి రావడం. అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిధున రాశిలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు, ఇప్పుడు ఆ వక్రగతిపై రుజుగతి వస్తుంది. మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటి కొంచెం ఈ తొక్కిసలాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని. కాబట్టి ఏంటి, కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దుల దగ్గర, అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఏమంటే మేము ఉండే ప్రదేశంలో వేరే ఏదో కంట్రీస్లో ఉంటాం, అక్కడ నవగ్రహాలు ఉండవు, ఉన్నా సరే అక్కడ దీపం పెట్టనివ్వరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమః, ఓం కుం కుజాయ నమః అనుకోవచ్చు, లేదా ఓం స్కందాయ నమః, ఈ రెండు కలిపి చేయండి. ఓం కుజాయ నమః, ఓం స్కందాయ నమః. అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, లేదా వెన్నుముక్క సంబంధించింది ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది. ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డాం. కుజుడు నీచంలో ఉన్నాడు కదా, ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం, అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు, లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నప్పుడు. అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి, ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచభంగ రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో. అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి, అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నీచభంగ రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు, అలాంటప్పుడు గోచారంలో నీచభంగ రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడము, కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడం, ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ, ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము, గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడం ఇది చేయండి. అన్ని విధాలు మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.